Hi friends, welcome back to our channel. J S W Steel M D Sajjan Jindal మాట్లాడుతూ త్వరలో ఈవీ మార్కెట్లోకి ప్రవేశించడానికి ఆసక్తిగా ఉన్నట్టు తెలిపారు. ప్రస్తుతం ఇది కార్ల భవిష్యత్, ఈవీల హవా నడుస్తోంది. ఈవీ ఇండస్ట్రీలో ప్రవేశించడానికి ఇదే మంచి సమయమని, తాము ఈవీ స్పేస్లోకి ప్రవేశించడం గురించి చాలా సీరియస్గా ఉన్నట్లు మీడియా ముందు మాట్లాడారు. ఇది కూడా ఎంజీ ద్వారా జరుగుతుంది అన్నారు. భారత్ ప్రస్తుతం చాలా బలమైన స్థితిలో ఉంది. భారత్ ప్రస్తుతం చాలా బలమైన స్థితిలో ఉంది. ఏడు నుంచి ఎనిమిది శాతం వద్ద బాగా వృద్ధి చెందుతోంది, అభివృద్ధి చెందుతోంది. భారతదేశంలో మౌలిక సదుపాయాలు నిజంగా పెరుగుతున్నాయి. ఒకప్పటితో పోలిస్తే చాలా ఉక్కు మరియు సిమెంట్ను భారత్ వినియోగిస్తోంది. మరోవైపు ప్రపంచంలోని ఇతర ప్రాంతాలు అంటే చైనా, జపాన్, కొరియా ఈ దేశాల్లో వృద్ధి రేటు మందగించింది. ఆ దేశాలు లేదా ఆ కంపెనీలపై తమ ఉత్పత్తులను భారతదేశంలోకి ఎగుమతి చేయాలని చాలా ఒత్తిడి ఉంది. అందుకే భారత్లోకి చాలా ఎక్కువ ఉక్కు రావడాన్ని మనం చూస్తున్నాం. ఇప్పుడు దాని యొక్క ప్రతికూలత ఏంటంటే ఎంఎస్ఎంఈ రంగం దిగుమతి చేసుకున్న ఉక్కుపై ఆధారపడి ఉంటుంది. ఉక్కు తక్కువ ధరపై ఆధారపడి ఉంటుంది. కానీ నిజానికి చెప్పాలంటే ఉక్కు ధర అంతర్జాతీయంగా ఉన్నందున వాస్తవ పరిస్థితి అది కాదు. చైనీస్ స్టీల్ను భారతదేశంలోకి అనుమతించాలా వద్దా అనే దానిపై ప్రభావం ఉండదు. ఇది దేశీయ ఉక్కు ధరలపై ప్రభావం చూపదు. దేశీయ ఉక్కు ధరలు ప్రపంచ మార్కెట్లలో ఏం జరుగుతుందో ప్రతిబింబిస్తాయి. అందువల్ల ఉక్కు మంత్రిత్వ శాఖ సిఫార్సు చేస్తోంది. వాణిజ్య మంత్రిత్వ శాఖ కూడా భారతదేశంలోకి వచ్చే ఉక్కు దిగుమతులను పరిమితం చేయాలని సిఫార్సు చేస్తోంది. చూశారు కదా, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.